Congress party నాయకులు అన్ని చోట్ల నామినేషన్ వేయలేదని, సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. సిద్దిపేటలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుస్తున్నారని హైప్ క్రియేట్ చేస్తున్నారని, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అలానే క్రియేట్ చేసి ఓడిపోయారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణతో కలిసి ఆయన మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తారని, మెజార్టీ స్థానాలు కాంగ్రెసే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ డౌన్ ఫాల్ మొదలైందని, కేసీఆర్ ఇంట్లో ఆస్తుల గురించి కొట్లాడుకుంటున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్థానిక ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుందండి. ఎక్కడ వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా ప్రజాపాలన బాగుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా పూర్తిగా చేస్తున్నారు, కాంగ్రెస్ అభ్యర్థులను గెలుపుకుందామని చెప్పి అన్ని చోట్ల కూడా ఇదే చర్చ జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు హుస్నాబాదు, తర్వాత ఆదిలాబాదు నేను స్వయంగా అక్కడ చూసినాను. ప్రజల స్పందన అందరూ కూడా మేము చేయి గుర్తుకేసి గెలిపిస్తాం సార్, అందరు కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకము, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో, ఎందుకంటే ప్రత్యేకంగా సిద్దిపేట డిస్ట్రిక్ట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేరు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ పనిచేసే అవసరం ఉన్నది. మన ముఖ్యమంత్రి గారితో చర్చించినప్పుడు కూడా నేను ఇదే చెప్పినాను, సిద్దిపేటలో మా కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తున్నారు. ఇంతకుముందు ఇబ్బందులుండే, కానీ ఇప్పుడు కార్యకర్తల జోష్ చూసిన తర్వాత ఈ వచ్చే ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని చెప్పి నేను వారికి చెప్పడం జరిగింది.